10వ అధ్యాయంలో విభూతి యోగంలో చెప్పినాడు. 10వ అధ్యాయం విభూతి యోగం అంటే ఎవరికి చెప్పాలా, ఎందుకు చెప్తున్నా అనే విషయాన్ని, భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః యత్తేహం ప్రియమానాయ వక్ష్యామి హితకామ్యయా. శ్రీ భగవానుడు చెప్పాను, గొప్ప బాహువు గల అర్జున, నా మాటలు విని సంతసించుచున్న నీకు హితమును కలుగజేయ, నీకు హితమును కలుగజేయ ఉద్దేశంతో ఎలా అనగా శ్రేష్టమైన నా వాక్యములను నేను చెప్పబోతున్నాను, దానిని వినము. అంటే నీకు ఎట్లా నీ హితమును కోరి నువ్వు బాగుండాలనే ఉద్దేశంతో, నువ్వు బాగుండాలనే ఉద్దేశంతో నేను ఈ వాక్యాన్ని చెప్తున్నా. మరి అది ఎట్లా? సర్వగుహ్యమతమం భూయః శృణు మే పరమం వచః ఇష్టోసి మే దృఢమితి తతో వక్ష్యామి.